అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the Lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. వాక్కుచేత ఆకాశములను కలుగచేసిన దేవా, మీకు స్తోత్రములు. నోటి ఊపిరి చేత సర్వసమూహమును కలుగజేసిన దేవా, మీకు స్తోత్రములు. సముద్ర జలములను రాశిగా కూర్చిన దేవా, మీకు స్తోత్రములు. అగాధ జలములను కోట్లలో కూర్చు దేవా, మీకు స్తోత్రములు. అన్యజనుల ఆలోచనలను వ్యర్థపరచు దేవా, మీకు స్తోత్రములు. దేవుడు సృష్టి యావత్తును తన వాక్కుతో నిర్మించెను. ఆయన ఊపిరి చేత సర్వసమూహమును కలుగచేసెను. విస్తరించిన సముద్ర జలములను ఒకచోట రాశిగా కూర్చెను. ఇదంతా ఆయన కేవలం తన వాక్కు ద్వారా మాత్రమే చేసెను. అలాంటి శక్తివంతమైన దేవునికి మన సమస్యలను తీసివేయుట సాధ్యపడదా? ఆయనకు సమస్తం సాధ్యమే. మనం సమస్యలలో ఉన్నామంటే పరీక్షలో ఉన్నట్టే. ఆ సమస్యల నుండి దేవుడు మనలకు ఇవ్వబోవు ఈవులకు మనలను సిద్ధపరుస్తున్నట్లు. ఆయన యందు విశ్వాసం చాలు సమస్తమును చక్కపరుచుకొనుటకు. ఆయన యందు నమ్మికయుంచుదాం. ఆయన ఇవ్వబోవు ఈవులకు సిద్ధపడి వాటిని పొందుకుందాం. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడా, పవిత్రుడా, పరాక్రమవంతుడా, పావనుడా, పరలోకవాసి, ప్రతి పరిస్థితిని తారుమారు చేయగలిగిన వాడా, మీ అందు నమ్మికయుంచిన వారి చేయి విడువని వాడా, నిరీక్షణ కలిగిన వారిని సిగ్గుపరచబడనీయని వాడా, మీ శరణుజొచ్చిన వారిని ఆదుకొనువాడా, మీకు కోటాను కోట్ల స్తోత్రాలు తండ్రి. నాయన, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క పరిస్థితిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అదేవిధంగా ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మా ప్రభువును మీ ప్రియకుమారుడును అయిన యేసు ప్రభువు వారి పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.